లోకేష్ అండి, గ్రోమోర్ దాంట్లో పనిచేస్తాడు. వాళ్ళ అమ్మ పేరు వచ్చి వరాలు, వాళ్ళ ఫాదర్ చనిపోయాడు లేటు. ఆయన పేరు వచ్చి శ్రీనివాసులు. ఈ పిల్లోడు గ్రోమోర్ దాంట్లో పనిచేస్తాడు. 10 డేస్ నుంచి మాకు వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంది అది ఇది అని కాల్ చేస్తా ఉన్నాడు. నేను వాళ్ళ బ్రదర్ని. మేము ఉండేది కడప, ఈ పిల్లోడు ఉండేది చిన్నమండ్యం ముల్లోలకోట. ఈ పిల్లోడు 10 రోజుల నుంచి ఫోన్ చేసి వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంది నా, పొద్దున్న 6కే రమ్మంటున్నారు, నైట్ లేట్ అవుతుంది అది ఇది అని చెప్పాడు. మేము ఈరోజు కాల్ నాకు 10:30కి మా పిన్ని ఫోన్ చేసి ఇలా చనిపోయాడు అది ఇది అని చెప్పారు. మేము వచ్చే లోపలే బాడీ అక్కడే ఉన్నింది గ్రోమోర్ ఆఫీస్లోనే. మేము కానిస్టేబుల్ చెప్పిన తర్వాత ఇక్కడికి రాయచోటికి తీసుకొచ్చాం.
ఏం జరిగిందా? ఏ విధంగా చనిపోయాడు ఆయన?
అది పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదునా, మాకైతే అనుమానంగానే ఉంది. ఎందుకంటే ఆఫీస్లో ఏదో చిన్న చిన్న గొడవలు కూడా ఉన్నాయని చెప్పాడు ఒకసారి ఫోన్లో నాకు. వీడు ఎలాంటి మెంటాలిటీ అంటే ఏదన్నా అవసరమైతే మాకు ఖచ్చితంగా కాల్ చేస్తాడు. ఇంట్లో సమస్యలు ఉన్నా కానీ, లవ్ ఎఫైర్ ఉన్నా కానీ, ఏది ఉన్నా కానీ మాకు కాల్ చేసి చెప్పేవాడే. ఒకవేళ సూసైడ్ చేసుకునేవాడే అనుకునేటికైతే ఊర్లో వీళ్ళది అంతా చుట్టూ పల్లె, కొండ ఉంది, అన్ని పొలాలు ఉన్నాయి. అక్కడెక్కడో చేసుకోకుండా ఆఫీస్కి వచ్చి 1 గంట 2 గంటలు వర్క్ చేసిన తర్వాత చనిపోవాల్సిన అవసరం ఏముంటుంది? అది మాకు అనుమానంగా ఉంది కొంచెం లైట్గా.
ఆఫీస్లో ఏం చేసుకున్నాడు ఆయన?
ఆఫీస్లో మామూలుగా గ్రోమోర్ దాంట్లోనే ఇదే యూరియా అవి ఇవ్వడము, మందులు ఇవ్వడము, ఆ బిల్లు చేయించుకొని బిల్లు పెట్టుకోవడము, ఆ పని చేస్తూ ఉంటారు.
సరే, ఏ విధంగా చనిపోయాడు ఆయన?
సో ఇదే చీరకి ఉరేసినారని చెప్పి చనిపోయినాడు చీరతో. మేము వచ్చేలోపలనే బాడీ డెడ్ బాడీ కింద ఉంది, చీర ఒకటి పైన ఉంది, ఆఫీస్లోనే ఉంది.
మీ పేరునా?
నా పేరు చందు, నా బ్రదర్.
మీకేం కావాలని? ఓకే.